Welcome to J K J news. Hanumakonda జిల్లా శాయంపేట మండలంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ ప్రావిణ్య జిల్లా వైద్యాధికారి లలితాదేవితో కలిసి ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. హాస్పిటల్లో అందుతున్న వైద్య సేవలపై కలెక్టర్ ఆరా తీశారు. సీజనల్ వ్యాధుల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో జ్వరాలకు సంబంధించిన అన్ని రకాల పరీక్షలు నిర్వహిస్తున్నట్లు, సరిపడా మందులు అందుబాటులో ఉన్నాయని కలెక్టర్ పేర్కొన్నారు. స్థానిక అంగన్వాడీ సెంటర్ను కలెక్టర్ తనిఖీ చేశారు. విద్యార్థులకు ప్రభుత్వం నుండి ఇస్తున్న ఫ్రీ స్కూల్ కిట్స్ అందజేసినట్లు, దాంతోపాటు విద్యార్థుల సంఖ్య అందిస్తున్న ఆహార పదార్థాలపై కలెక్టర్ ఆరా తీశారు.
ఎంతమంది సబ్ సెంటర్ శాయంపేట అలానే అంగన్వాడీ కేంద్రం విజిట్ చేయడం జరిగింది. సబ్ సెంటర్లో మందులు ఏవేవి అందుబాటులో పెట్టుకుంటున్నారు, అలానే ఈ మధ్య మనకి మలేరియా, డెంగ్యూ ఇట్లాంటి జ్వరాలు ఎక్కువ అయిపోవడంతో అక్కడ ఫీవర్ సర్వే ఏ ఆశా వర్కర్స్, ఏఎన్ఎంస్ ఏ విధంగా చేస్తున్నారు అనేది చెక్ చేయడం జరిగింది. సో మనకి మందులన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి, సఫిషియెంట్ స్టాక్ కూడా ఉంది, రిజిస్టర్స్ కూడా మెయింటైన్ చేస్తున్నారు. ఈ కిట్స్, మలేరియా, డెంగీ కిట్స్ ఏవైతే ఉన్నాయో లాస్ట్ వీక్ డిఎంహెచ్ఓ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటంతో ఇప్పుడు ప్రతి సబ్ సెంటర్లో కూడా సఫిషియెంట్ కిట్స్ పెడుతున్నాము. ఎవరికైనా జ్వరాలు ఉంటే వాళ్ళు కిట్తో కూడా చెక్ చేయించుకోవాలి. మూడు రోజులు నాలుగు రోజులు జ్వరాలు ఉంటే కిట్తో కూడా టెస్ట్ చేయించుకోవాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాము. అండ్ ఏఎన్ఎంస్కి కూడా అదే ఇన్స్ట్రక్షన్ ఇచ్చాము that kit సఫిషియెంట్గా ఉన్నాయి కాబట్టి వాళ్ళు లిబరల్గా ఆ కిట్స్ కూడా వాడి మనకి టెస్ట్ చేసుకోవాలి అని రిక్వెస్ట్ చేశాము. అదేవిధంగా మనము ఇప్పటి వరకు first round fever survey complete చేసుకున్నాము. ఇప్పుడు రెండు విడత ఫీవర్ సర్వే, వర్షాలు కూడా ఇప్పుడు ఆగాయి కాబట్టి మళ్ళీ ఇంకొకసారి ఇంటింటికి ఫీవర్ సర్వే సెకండ్ రౌండ్ కూడా స్టార్ట్ చేయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ సబ్ సెంటర్లో సారీ అంగన్వాడీ కేంద్రంలో మనకి ఎంతమంది పిల్లలు ఉన్నారు, వాళ్ళకి రీసెంట్గా గవర్నమెంట్ నుంచి ప్రీ స్కూల్ కిట్స్ అనేది ఇవ్వడం జరిగింది. దాంట్లో కొత్త బుక్స్, నెల నెల ఏవి చెప్పాలి అనేది అంగన్వాడీ టీచర్కి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారం చెప్తున్నారా లేదా అనేది చెక్ చేయడానికి రావడం జరిగింది. వాళ్ళు శిక్షణ అందిస్తున్నారు కానీ ఆ పిల్లలు ఎంత నేర్చుకున్నారు అనేది రికార్డులో కరెక్ట్గా ఎంటర్ అవ్వట్లేదు ఇప్పటి వరకు. సో ఇప్పటి నుంచి నెల నెల వాళ్ళు ఎంత నేర్చుకున్నారు, ప్రోగ్రెస్ ఎంత ఉంది అనేది ఎంటర్ చేసుకుంటూ అదే తల్లులకి కూడా ఇన్ఫార్మ్ చేయాలి అనేది ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలానే ఇక్కడ మనకి స్టాక్, ఫుడ్ స్టాక్ అవ్వచ్చు, గుడ్లు స్టాక్ అవ్వచ్చు, అది కూడా చెక్ చేయడం జరిగింది. అండ్ ట్రాన్స్పోర్టర్ కరెక్ట్గా గుడ్లు అందియట్లేదు కాబట్టి ఆ ట్రాన్స్పోర్టర్ది కూడా ఒకసారి నోటీస్ ఇచ్చి టైం టు టైం ముందుగానే ఆ స్టాక్ అయిపోయే ముందే వాళ్ళు ఇక్కడ అందజేయాలి అనే విషయంలో కూడా డీడబ్ల్యూ గారు మళ్ళీ చెక్ చేసి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు కమిషనర్ గారికి. సో అక్కడ వన్ జీరో ఎయిట్ ఈఎంఆర్ఎస్ నుంచి వాళ్ళు ఇంకొక వెహికల్ ఇంక్లూడ్ చేసి అలాట్ చేస్తారు. సో ఒకసారి ఫాలో చేస్తారు లాస్ట్
మూడు నెలలు
జూన్, జూలై, ఆగస్టు ఈ ఎండింగ్లో చేయాలి.
చేయాలి.
ఈ ఎండింగ్లో ఎండింగ్.
వీళ్ళది కూడా మీరు ఎంత చేయాలంటే ఇప్పుడు త్రీ త్రీ వన్ అంటే
మరి గర్భిణీలకు దోమతెరలు వాడమని చెప్పినావు, మరి వచ్చి నాకు చూపించుకోమని చెప్పినావా? మరి చెప్ మరి ఎవరైనా ఎల్ఎంపీ మిస్ అయిన వాళ్ళు వచ్చి రిజిస్ట్రేషన్ ఎంసీహెచ్ కిట్ పోర్టల్లో రిజిస్ట్రేషన్ చేయించుకోమని చెప్పినావా? మరి చెప్తేనే నీకు రిజిస్ట్రేషన్స్ వస్తాయి. నువ్వు ప్రతి సోమవారం శుక్రవారం ప్రెగ్నెంట్ పేషెంట్లు ఎవరైనా ఆ, నెల తప్పిన వాళ్ళను వచ్చి కంపల్సరీ సబ్ సెంటర్లో చూపించుకుంటేనే నీకు రిజిస్ట్రేషన్స్ పెరుగుతాయి.
హలో అమ్మా, గుడ్ మార్నింగ్. ఎవరు? లేదమ్మా, నేను నేను బిజీలో ఉన్నాను, చెప్పండి. లేదా వాడతాను వాడతాను.
రాసి ఇచ్చావా మేడం? అమ్మ
ఇక్కడ మూడు సార్లు అని ఉంది కదా, కానీ
ఒకటోసారి ఓకేనా?
క్యాప్టెన్ టీచర్ చెప్పు.
మీ టీచర్ చూడు.
ఇంకా ఇక్కడ సబ్ సెంటర్
మీ జనాభా ఎంత అమ్మా మీ సెంటర్ మీ సెంటర్ పరిధిలో మేడం?
ఇక్కడ షాయింపేటలో ఇంకా ఎన్ని ఉన్నాయి అంగన్వాడీ? ఎన్ని ఉన్నాయి? కనెక్షన్స్ లేదు అన్నారు. మీరు ఏదో లైన్ ఉంటే లైన్ సో ఇప్పుడు ప్లాస్టింగ్ అనేది ఉందా? మీకు టూ రూమ్స్ ఉన్నాయా?
మేడం టూ రూమ్స్ మేడం, ఈ రూమ్ ఆ రూమ్ మేడం. ఇక్కడ
ఏదైనా టెస్ట్ చేయాల్సి వస్తుంది, ఫీవర్ అని ఎంత ఉందా? డిజిటల్ పనిచేస్తుందా?
పనిచేస్తుంది.
గ్లూకోమీటరు
కేసు
అండ్
ఇది diabetes case five months
so out of me
ఆ, అది చెప్పాలి నువ్వు. ఆ, ప్రతి మంగళవారము శుక్రవారం డ్రై డే చేస్తాము. ఆ, అందరు మాతో కోఆర్డినేట్ చేసి మాతో నడుచుకుంటూ స్టాగ్నెంట్ వాటరు వాటిలలో మనం ఆయిల్ బాల్స్ వేస్తాము, టీమోపాస్ స్ప్రే చేయిస్తాము, అవన్నీ చెప్పాలి కదా నువ్వు. ఆ, ఏమైనా జ్వరాలు ఉంటే సబ్ సెంటర్కి వచ్చి ఓపీ చూపించుకోండి, ఇవన్నీ రాయాలి. బట్టి సింపుల్గా అదే రిపీట్ రాసుకుంటూ పోతున్నావు.
ఇది
బట్ ఇవన్నీ చెప్తున్నావు, గంటలోపే తల్లిపాలు పట్టియాలి. కానీ నీకు మరి ప్రతి వా- ప్రతి సోమవారం శుక్రవారం ప్రెగ్నెంట్ పేషెంట్స్ అందరిలో వచ్చి నా దగ్గర చూపించుకోండి అని రాయాలి. ఉం? ప్రతి మంగళవారం ఆరోగ్య మహిళా క్లినిక్ అని ఉంటుంది, పిఎస్సికి వెళ్ళి చూపించుకోండి. ఉందా మీది ఆరోగ్య మహిళ ఉందా?
హలో
పిఎస్సికి వెళ్ళి చూపించుకోండి అని చెప్పాలి.
హలో,
ఎవరెవరు ఏజ్ వాళ్ళు చూపించుకుంటారు, పదిహేను ఏళ్ళ నుండి అరవై ఏళ్ళ వరకు చూపించుకోవచ్చు.
నమస్తే నమస్తే. నేను
ఆ? దాంట్లో ఎనిమిది ఎలిమెంట్స్ చూస్తాము, ఎనిమిది ఏంటి ఏంటి చెప్పాలి.
అదే
మరి వాళ్ళందరినీ పిలుచుకొని చేయాలి. Height chart.
అమ్మ హైట్ ఎక్కడ
వైటమిన్ ఏ టాబ్లెట్స్ ఉన్నాయా?
Vitamin A tablets, vitamin A tablet.
Maternal morbidity clinic ఉంటుంది కదా.
ఇవాళ
లెస్ దెన్ వన్ ఇయర్ అమ్మా, సంవత్సరం లోపు డెలివరీ అయిన వాళ్ళు.
డెలివరీ అయిన దగ్గర నుంచి వన్ ఇయర్ వరకు.
ఇప్పుడు ఈ ఇద్దరు ఎప్పుడు డెలివరీ అయింది?
సబ్ సెంటర్కి ఎవరున్నారు? హెల్త్ అండ్ వెల్నెస్ అంటే కింద లేదు. మెయిన్ బిల్డింగ్లో పిహెచ్సి ఆన్ the way చూసాను. మీ పిహెచ్సి మెడికల్ ఆఫీసర్
మెడికల్ ఆఫీసర్.